Check. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
వస్తుందా తల? Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Right.
Right.
ప్రతి నెల జరిగేటువంటి
జరిగేటువంటి
అమావాస్య నెల ప్రార్ధన దేవుడు మనకిచ్చినటువంటి 4 సంఘాల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సంఘంలో జరుగుతూ వస్తూ ఉన్నది.
అమావాస్య నెల ప్రార్థన దేవుడు మనకి 4 సంఘాల్లో ఒక్కొక్క నెలలో సంఘంలో జరుగుతూ వస్తూ ఉన్నది.
ఈ 9వ నెలలో
9వ నెలలో
గంగన్నపాలెం స్థానిక సంఘంలో ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించాలని, మందిరంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించాలని మనసారా కోరుకుంటూ ప్రతి నెల జరుగుతున్నటువంటి విధంగానే ఈ నెలలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
గంగన్నపాలెం స్థానిక సంఘంలో లైవ్ కార్యక్రమంలో చూస్తున్నటువంటి ఒక్కరిని కూడా దీవించాలని, సారా కోరుకుంటూ ప్రతి నెల కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
ప్రారంభం చేద్దామా?
ప్రారంభం చేద్దామా?
ఒకసారి అందరూ ఏకీభవించండి.
ఒకసారి ఏకీభవించండి.
ప్రార్థనాపూర్వకముగా ఈ దినం
పూర్వకముగా ఈ దినం
ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం.
ఈ కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం.
బయట ఉన్న వాళ్ళు కూడా దయచేసి లోపలికి వచ్చి కూర్చోండి.
బయట ఉన్న వాళ్ళు లోపలికి వచ్చి కూర్చోండి.
స్థానిక సంఘ బిడ్డలు కూడా ఈ పాట, ఈ ప్రార్థన అయ్యేంత వరకు, అయ్యేంత లోపు
సంఘ బిడ్డలు కూడా అయ్యేంత లోపు
త్వరగా వచ్చి మందిరంలో కూర్చోవాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
త్వరగా వచ్చి మనం చేస్తున్నాం.
దేవాతి దేవుని యొక్క సన్నిధి, దేవుని కృప
దేవాది దేవుని యొక్క సన్నిధి, దేవుని కృప
మన మీద ఉండునట్లు,
మీద ఉండునట్లు,
మనతో ఉండునట్లు విశ్వాసముంచి కలిసి ఆరాధన చేద్దాం.
విశ్వాసం ఉంచి ఆరాధన చేద్దాం.
ప్రార్థనాపూర్వకముగా ఈ దినమందు జరుగుచున్న
మందు జరుగుతున్న
ఈ అమావాస్య నెల ప్రార్థనని ప్రారంభం చేద్దాం.
అమావాస్య నెల ప్రార్థనని చేద్దాం.
మన మధ్యకి ఈ దినం ప్రత్యేకంగా వర్తమానం అందించేదానికి
మన మధ్యకి మనం అందించేదానికి
రెవరెండ్ డాక్టర్ ఆసామేనన్ గారు వస్తూ ఉన్నారు.
గారు వస్తూ ఉన్నారు.
దీన సేవకులను కూడా త్వరగా మన మధ్యకు నడిపింపచేసి దేవుడు తన దీనదాసుని నోట ఏ మాట అయితే పెట్టాడో మనము విని
చేసి దేవుడు దీనదాసుని ఏ మాట అయితే పెట్టాడో మనము విని
చక్కగా దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం.
దీవెనలు పొందుకుందాం.
ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేమ కలిగిన తండ్రి, జీవము గల తండ్రి, జీవాధిపతి, రక్షకా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అధిపతి స్తోత్రం.
కెరూబులు సెరాపులు ఎల్లప్పుడూ పరిశుద్ధ దూతల సమూహముతో స్తుతించబడుచున్న నా గొప్ప దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
కెరూబు సమూహముతో స్తోత్రం ఇస్తామంటున్నారు,
అడిగితే ఇస్తామంటున్నారు, వెతికితే దొరుకుతామంటున్నారు, తడితే తీస్తామంటున్నారు.
దొరుకుతామంటున్నారు, చేస్తామంటున్నారు.
ఎంత గొప్ప దేవుడు నాయనా.
దేవుడు నాయన, వాగ్దానం చేసినటువంటి దేవుడివి, మాట వాడు కాదు నాయన,
అయ్యా, నువ్వు వాగ్దానం చేసినటువంటి దేవుడివి, మాట ఇచ్చి తప్పించుకునేవాడు కాదు నాయన. నీ మాట మీద నిలబడేటువంటి దేవుడివి.
పడేటువంటి దేవుడివి.
అవును తండ్రి, నీ మాట చొప్పునే మేమందరం కూడా బ్రతుకున్నట్లుగా కృప చూపించండి, కనికరము చూపించండి ప్రభువా.
అవును కృప చూపించండి, చూపించండి ప్రభువా.
అయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
మహిమోన్నతుడా, మహిమ స్వరూపుడా, మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై తిరిగి లేచిన గొప్ప దేవుడా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్వరూపుడా, లేచిన స్తోత్రం.
అలాగననే ప్రభువు గడిచిన దినాలు, గడిచిన నెలలు అంతటి నుంచి కూడా ఈ దినము వరకు, ఈ నెల వరకు దేవుడు మనలను సజీవుల లెక్కలో ఉంచినందులకు, ఆయన రెక్కల చాటున కాచి కాపాడినందులకు ఒక్కసారి మనమందరం రెండు చేతులు పైకెత్తి దేవునికి మనము స్తోత్రం చెబుదాము.
అలాగే అంతటి నుంచి కూడా ఈ నెల వరకు దేవుడు మన జీవులు లెక్కలో ఉంచినందుకు, కాపాడినందుకు ఒకసారి మనం చేతులు పైకి
స్తోత్రం, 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 స్తోత్రం. పాటలు పాడుచున్న వారి స్వరములను ప్రభు ఇప్పునట్లు, వాద్యములు వాయించిన వారిని కూడా ఉజ్జీవాన్ని అనుగ్రహించినట్లు, ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ఆయన సన్నిధికి రావాలని ఇష్టపడి ఆశపడి ప్రయాణాలు పనిపాట్లో ఉన్నారు, అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభు మన మధ్యకు త్వరగా నడిపించుకున్నట్లు మరోసారి మనమందరం రెండు చేతులు పైకెత్తి దేవునికి మనము స్తోత్రం చెబుదాము.
ప్రభు ఇప్పునట్లు అనుగ్రహించిన సన్నిధికి రావాలి. పని పాటలో నడిపించుకున్నాడు. ఒకసారి మనమందరం చేతులు పైకి
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
ఈరోజు ఏమైతే తన దాసుని నిలబెట్టి దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడో, మాట్లాడే దేవుడు ఆయన కనుక వినేటువంటి చెవిని గ్రహించగలిగిన మనస్సులను మన ప్రభు మనందరికి అనుగ్రహించినట్లు, ప్రతి విధమైన మత్తు మగడాలను దేవుడు తొలగించి ఆయన మాట్లాడుతూ ఉండగా ఆ మాటలు మనము విని మన జీవితాల్లో అన్వయించుకొని ముందుకు కొనసాగునట్లు మరొకసారి అనగా చివరిసారిగా మన రెండు చేతులు పైకెత్తి దేవునికి మనము స్తోత్రం చెబుదాము.
ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు, ఆయన అనుగ్రహించిన దేవుడు తొలగించి మాట్లాడుతూ సాగు మరొక చివరిసారిగా చేతులు
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
హస్తాలించుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు అయిన తండ్రి, పరిశుద్ధుడు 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 అని వేవేల దూతల సమూహముతో స్తుతించబడుచున్న నా గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
మహోన్నతుడు అయిన తండ్రి, పరిశుద్ధుడు అని గొప్ప దేవుడా, చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, ఈ మంచి సమయాన్ని మీరు ఇచ్చారు నైనా.
సమయాన్ని మీరు ఇచ్చారు నాయనా.
ఈ 9వ నెలలో 2వ దినం ప్రభువా నీ సన్నిధిలో ఆనందించే, అలాగే ఈ నెలలో కూడా నా తండ్రి గంగన్నపాలెం స్థానిక సంఘంలో ఈ రీతిగా నేను స్తుతించే భాగ్యమును, గణపరిచే భాగ్యమును మీరు ఇచ్చినందుకు వందనాలు నాయనా.
రెండవ దినం కూడా స్థానిక సంఘంలో వందనాలు నాయనా.
కూడి వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వస్తున్న నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. నా ప్రభువా, ఈ దినం ముందు జరుగుతున్న ఈ కార్యక్రమం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా కృప చూపించండి. పాటలతో, ప్రార్థనతో, నీ వాక్యాలతో ప్రభువా మేము ముందుకు కొనసాగుతూ ఉండగా నైనా ఈ కార్యక్రమం చూస్తున్న బిడలైతేనేమి, మందిరంలోకి వచ్చిన బిడలైతేనేమి, ప్రతి ఒక్కరిని నీ ఆత్మ చేత అభిషేకించండి. ప్రతి బిడ్డతోనూ మీరు మాట్లాడండి ప్రభువా. నైనా ఏ బిడ్డకు కావాల్సిన సహాయం అనుగ్రహించండి. కొంతమంది బిడ్డలు అనారోగ్యం కారణంగా రావాలనుకుని ఆశగా ఉన్నా కానీ రాలేకపోతున్నారు ప్రభువా. అటువంటి బిడ్డలను బట్టి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. అటువంటి బిడ్డలను కూడా మీరు నడిపించండి ప్రభువా. ఇదిగో దూర ప్రాంతంలో ఉంటున్నటువంటి బిడ్డలు ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యాలు అనుగ్రహించండి. మేమందరము ఒక అన్యోన్య సహవాసము కలిగిన వారమై, సమాధానము కలిగిన వారమై నీ సన్నిధిలో ముందుకు నడిచేటువంటి మహోన్నతమైన అవకాశాన్ని మీరే మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, నిన్ను హెచ్చిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొనుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవుల్ని నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
తండ్రి
చెప్పండి, గట్టిగా చెప్పండి ఆమేన్.
ఆమేన్,
గట్టిగా చెప్పండి ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తుతిద్దాం కొద్ది సమయం.
దేవుని స్తుతిద్దాం. ఈ సమయం
స్తుతించేటప్పుడు నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటా, శక్తి వంచన లేకుండా దేవుణ్ణి స్తుతించాలని, గట్టిగా పాడుతూ చప్పట్లు కొడుతూ.
స్తుతించేటప్పుడు మాట వంచన లేకుండా స్తుతించాలని గట్టిగా చప్పట్లు కొడుతూ
ఆర్కెస్ట్రా ఉందలే అనుకోకూడదు, వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే.
వాళ్ళ పని వాళ్ళదే, మన పని
కాబట్టి అందరం కలిసి మంచిగా రెడీ అనే వాళ్ళందరూ చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
చెప్పండి.
ముందుగా ఒక స్తుతి పాట పాడుకుంటూ ప్రభుని స్తుతి చేద్దాం.
ప్రభుని చేద్దాం.
దేవుడు మనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి.
అతి పరిశుద్ధుడా అనేటువంటి పాట మనందరికీ తెలిసిన పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. చప్పట్లు. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా. కొట్టు చప్పట్లు. జీవింతును నీ కోసమే. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే. అతి పరిశు నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. గ్లోరీ. సంతోషంగా యేసయ్యకి మహిమ కలుగునట్లు. యేసయ్యకి మహిమ. సర్వోన్నతమైన స్థలముల యందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలముల యందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే, ముందెన్నడు చవి చూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. గ్లోరీ, యేసయ్యకి మహిమ. చప్పట్లు కొడుతూ సంతోషంగా. యేసయ్యా వందనం. గ్లోరీ. సాయంకాలం సంతోషంగా. కొట్టండి, సౌండ్ రావాలా? చప్పట్లు కొడితే సౌండ్ రావాలా? అది. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఇప్పుడు గ్లోరీ, యేసయ్యకి మహిమ. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనీయక, శోధనలెన్ను ఎదురించినను నన్ను సోలిపోనీయక. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనీయక, శోధనలెన్ను ఎదురించినను నన్ను సోలిపోనీయక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగావులే. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. ఆమేన్. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయ.